ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లాలోని వివిధ మండలాల్లో మొక్కజొన్న సాగు చేసిన రైతులతో కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు రాజశేఖర్, జిల్లా కార్యదర్శి రామచంద్రుడు రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ నంద్యాల జిల్లా వ్యాప్తంగా 1,57,000 ఎకరాల్లో మొక్కజొన్న పంట సాగు చేసిన రైతులు ఒక్కొక్క ఎకరాకు పెట్టుబడిగా 30,000 రూపాయలు, కౌలు 15,000 నుండి 20,000 రూపాయలకు చెల్లించి పెట్టుబడి పెట్టడం జరిగిందని, ఒక్క ఎకరా 30 నుండి 35 క్వింటాల దిగుబడి రావాల్సి ఉండగా ఈ సంవత్సరం కురిసిన అధిక వర్షాల వల్ల పంట పొలాల్లో మరియు కల్లాలలో తడిసిపోయి రైతాంగం తీవ్రంగా నష్టపోయారన్నారు. అరకొర పండిన మొక్కజొన్నలను అమ్ముకుందామంటే మధ్య దళారులు కేవలం 160 నుండి 1700 రూపాయల వరకు అడుగుతున్నారని, తూకాల్లో 5 కేజీలు అదనంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారని వాపోయారు. ఇంత జరుగుతున్న ఓట్లేసి గెలిపించిన జిల్లా ప్రజా ప్రతినిధులు మరియు రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం రైతుల గురించి పట్టించుకోవడం లేదన్నారు. అందువలనే గత్యంతరం లేని పరిస్థితుల్లో రైతులందరూ పనులు వదిలిపెట్టి కలెక్టర్ కార్యాలయం వద్దకు వచ్చారని, ఇప్పటికైనా పాలకులారా కాస్త కల్లాల బాట పట్టండి, రైతుల ఇబ్బందులు తెలుసుకోండని కోరారు. కేంద్రంలోని రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వాలు ప్రకటించినటువంటి మద్దతు ధరలను అమలు జరపాలని డిమాండ్ చేశారు. అన్ని మండల కేంద్రాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు సుబ్బరాయుడు, వెంకటేశ్వరరావు, సహాయ కార్యదర్శులు సురేష్, రామ్మోహన్, కోళ్ళు రైతు సంఘం జిల్లా నాయకులు మార్క్, రైతు సంఘం నాయకులు గురెడ్డి నరేష్, రంగస్వామి, శ్రీనివాసరావు, సుందరేసన్, వివిధ గ్రామాల రైతులు మాధవారెడ్డి, భోగేశ్వరరెడ్డి, రమణ, హిమాం హుస్సేన్, వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా కమిటీ నాయకత్వాన కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. చాలా మండలాల నుంచి రైతులు ఇక్కడికి వచ్చినారు. అట్లాగే రైతు సంఘానికి సంబంధించినటువంటి ఆఫీస్ బేరర్స్ అంతా వి సుబ్బరాయుడు, వెంకటేశ్వరరావు, సురేష్, రామ్మోహన్ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు ఏమంటే ప్రధానంగా వర్షాలు ఆగస్టు నుంచి ఇప్పటిదాకా వర్షాలు ఈరోజు వరకు పడుతున్నాయి. అన్ని రకాల పంటలు దెబ్బతిన్నాయి, పూర్తిగా నష్టపోయారు. గత సంవత్సరం గిట్టుబాటు ధర లేక, కొనుగోలు చేసేటువంటి వాళ్ళు లేక గత సంవత్సరం నష్టపోయారు ఖరీఫ్లో, రబీలో. మళ్ళీ ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితి జరిగితే రైతులకు ఆత్మహత్య తప్ప మరో మార్గం లేదు అనేటువంటి పరిస్థితి. ఇంత తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంటే మేము డిమాండ్ చేస్తున్నది కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం మీరు ఏదైతే ప్రకటించారో వాటి ద్వారా కొనుగోలు చేయండి, నష్టపరిహారం ఇవ్వండి, కల్లాలు ఆరబోసుకోవడానికి ఇవ్వండి అనేటి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే చాలా విచిత్రమైనటువంటి విషయం, ఎన్నికలు వచ్చే వరకు ఓట్ల కోసము ఎవరైతే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో ఆయన బయటకు వస్తాడు, ఆయన భార్య బయటకు వస్తుంది, ఆయన అక్క చెల్లెలు ఇంకా ఎవరెవరు ఉన్నారు కుటుంబ సభ్యులంతా ఇల్లు పట్టుకొని తిరుగుతారు. దేనికి? మీ ఓట్ల కోసం. మరి ఈరోజు 2-3 సంవత్సరాలుగా రైతులు కరువులతో నష్టాలతో గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతూ రోజు ఒక్కొక్క రైతు ఆత్మహత్య చేసుకుంటా ఉంటే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఉన్నారా మన జిల్లాలో? ఉంటే మీరేం చేస్తున్నారు? తిరునాళ్ళకు, ఎల్లమ్మలకు, మల్లమ్మలకు మీరు పోతున్నారు, అక్కడికి పోయి పలకరిస్తున్నారు. మరి రైతుల దగ్గరికి ఎందుకు రావట్లేదు? రైతుల ధాన్యాన్ని మీరు ఎందుకు కూర్చోట్లేదు? రైతుల ధాన్యాన్ని కొనుగోలు చేయాలనేటువంటి డిమాండ్ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఎందుకు మీరు ఆ ప్రయత్నం చేయలేదు? ఇప్పటికైనా మహాప్రభులు ప్రజాప్రతినిధులు మీరు బయటికి రండి, మీరు బయటకు వచ్చి రైతుల పరిస్థితి చూడండి, వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధర 2400 ప్రకటించాలా? అట్లాగే నష్టపరిహారం కూడా మీరు ఇచ్చేటువంటిది 10,000 5,000 కాదు, ఎకరాకు 40,000 రూపాయలు ఇవ్వాలా? పత్తి, మిర్చి లాంటి పంటలకు ఎకరాకు 50,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలనే డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారికి విన్నవించాం, ఆమె మంచి మనసుతో అంగీకరించింది. ఇప్పటికే ప్రభుత్వానికి పంపాం. ప్రభుత్వం మళ్ళీ ఈరోజు కూడా 2-3 రోజుల్లో మీకు మంచి వార్త వస్తుంది అనేటువంటి చెప్పారు. చాలా సంతోషం, కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము చెప్తున్నాం, ఈ నెలాఖరు వరకు టైం, ఈ నెలాఖరు వరకు టైం ఇస్తాం. ఈ నెలాఖరు లోపల ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన కానీ ఎలాంటి ప్రయత్నం కానీ జరగకుంటే వచ్చే నెల మొదటి వారంలో రైతులు ఖచ్చితంగా ఆందోళన చేస్తాం. రైతు సంఘ నాయకత్వాన ఏడీ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో ఆఫీసుల దగ్గర మేము ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, ఆ పరిస్థితి రాకుండా ప్రజాప్రతినిధులు చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ రాజశేఖర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, నంద్యాల జిల్లా.
ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి హామీలు అమలు జరపని పక్షంలో మళ్ళీ రైతులందరం కలిసి రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా ప్రభుత్వం వెంటనే ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి రైతు వద్ద ఉన్నటువంటి మొక్కజొన్నల్ని కింటా 2400 రూపాయల ప్రకారం మొత్తం పంటను కొనుగోలు చేయాలా. ఈ క్రాప్ బుకింగ్ తో సంబంధం లేకుండానే పంటలు అనేది కొనుగోలు చేయాలా. అదేవిధంగా మేము పంట నష్టం అడుగుతుంటే ఇంకోవైపు చాలా మందికి పలు రకాల అనుమానాలు ఉన్నాయి. మేము పంట బీమా కట్టలేదు, ప్రీమియం చెల్లించలేదు, మాకు అందుతుందో రాదన్నటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. గత ప్రభుత్వం అయితే పంటల బీమా ప్రీమియాన్ని ప్రభుత్వమే చెల్లించేది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు చెల్లించమంటున్నారు. ఈ రైతులు చెల్లించమనేటువంటి నిబంధన వల్ల జిల్లా వ్యాప్తంగా రైతాంగం నష్టపోతున్నారు. కాబట్టి ఈ నిబంధనతో సంబంధం లేకుండా ఈ జిల్లాలో మొత్తం మొక్కజొన్న వేసినటువంటి రైతులందరికీ కూడా పంటల బీమా వర్తింపజేయాలని చెప్పేసి రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరాం. కలెక్టర్ గారు కూడా ఆ విషయాన్ని ప్రభుత్వంతో చర్చిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాదు, ఈ వర్షాల వల్ల తడిసిపోకుండా ఉండడం కోసం టార్పాలిన్ పట్టాలు గతంలో ప్రభుత్వం ఉచితంగా ఇచ్చేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పట్టా కూడా ఇవ్వలేదు. దానిపైన విచారణ జరిపి పట్టాలు ఇచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తానని చెప్పేసి పద్ధతిలో మేడం గారు చెప్పారు. అసలు ఈ జిల్లాలో పంటలు పండిస్తే మొక్కజొన్న కాదు, వరి కాదు, అన్ని రకాల పంటల్ని ఎండబెట్టుకోవడానికి ఏ గ్రామంలో కూడా కనీసం ఒక 2-3 ఎకరాల స్థలం లేక రోడ్ల పైన ఈరోజు ఆరబోసుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో రైతాంగం పండించినటువంటి పంటలు ఆరబోసుకోవడానికి స్థలాన్ని కేటాయించి ప్లాట్ఫామ్ లాంటిది ఈ ప్రభుత్వమే ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము అడగడం జరిగింది. దీన్ని సాధ్యాసాధ్యాల గురించి చర్చిస్తానని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.
మనకు హామీ ఇచ్చారు. రైతులందరినీ కూడా ఒకసారి నాతో మాట్లాడాలని చెప్పి కూడా కలెక్టర్ గారు మనకు అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని మనమందరం సద్వినియోగం చేస్తాం. అయితే మేడం గారు చెప్తున్నారు, నేను కూడా రోడ్లెంట మొక్కజొన్నలను ఆరబెట్టుదలను చూస్తున్నాను. అది దూర ప్రాంతాలకు పోయే వారికి ప్రయాణికులకు ఇబ్బంది కలుగుతుందేమో అని అన్నప్పుడు రైతు సంఘం మనం అడిగాం, మేడం అమ్మ మరి రైతు ఇంట్లో పోసుకోలేడు ధాన్యాన్ని, దిక్కులేని పరిస్థితుల్లో భార్య పిల్లలు రోడ్ల వెంట ఉన్నారు. అందుకొరకే మేము రైతులము పగలనగా రానక మధ్య ఈ వర్షానికి వస్తుంది పోతుంది వర్షము. అందుకొరకే ప్రతి మండలంలో ఒక 2 ఎకరాల స్థలం కేటాయించుకుంటే అక్కడ మా రైతులు ఆరబోసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి మనం రైతు సంఘంగా ఆమెను కోరాము. ఆమె దానికి స్పందించింది. ఏది ఏమైనా ఈ కార్యక్రమానికి జయప్రదం చేసేందుకు ప్రతి మండలం నుంచి వచ్చిన రైతు సోదరులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.